అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒకటైనటువంటి అసెంబ్లీ సాక్షిగా ఇవాళ బాలకృష్ణ గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిపై చేసినటువంటి విచక్షణ లేనటువంటి వ్యాఖ్యలు బాలకృష్ణ గారి మానసిక స్థితికి అద్దం పడుతున్నాయి. గతంలో సొంత వ్యక్తిగత జ్యోతిష్యుడి మీద, సినిమా నిర్మాత మీద కాల్పులు చేసి నా మానసిక స్థితి బాగలేక చేశానని సర్టిఫికేట్ ఇప్పించుకున్నటువంటి ఈ బాలకృష్ణ గారు మతి భ్రమించి కళ్ళు నెత్తికెక్కి అధికార మదంతో మాట్లాడినటువంటి ఈ వ్యాఖ్యలు తీవ్ర ఆక్షేపణీయం. వీటిని YSRCP తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ సైకో అని మాట్లాడుతున్నటువంటి బాలకృష్ణ గారి స్థితి ఏంటి, మానసిక పరిస్థితి ఏంటి, అతని యొక్క వ్యక్తిగత విషయాన్ని గాని మనం మాట్లాడాల్సి వస్తే నిజంగా తల ఎక్కడ పెట్టుకుంటాడో బాలకృష్ణ గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను ఒక్కసారి చూస్తే సొంత తండ్రి పెట్టినటువంటి పార్టీలోనే ఏ పరిస్థితిలో ఉన్నాడో బాలకృష్ణ అని మనం గమనిస్తున్నాం. నీ బావ మీద కోపం ఉంటే ఉండొచ్చు, నీ బావ పక్కన నీకు పోటీదారుడైనటువంటి చిరంజీవి గారి తమ్ముడు ఉన్నాడనేటటువంటి ఆక్రోశం నీలో ఉంటే ఉండొచ్చు. నీ యొక్క పరిస్థితిని బట్టి, నీ యొక్క స్థాయిని బట్టి నీ బావ నిన్ను పక్కన పెట్టి ఉండొచ్చు. అంత మాత్రాన అది మీ వ్యక్తిగతమైనటువంటి విషయం, మీరు మీరు తెలుసుకోవాలి. అది శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తిడితేనో, మాట్లాడితేనో, వారిని కించపరిస్తేనో నువ్వు పెద్దవాడు అవవు బాలకృష్ణ. నీ స్థాయిని మర్చి మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వు మాట్లాడేటటువంటి ప్రతి మాట నీకు తిరిగి తాకుతుంది, గుర్తుంచుకో. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని మీకు హితవు పలుకుతున్నాం, మిమ్మల్ని ఖచ్చితంగా వాన్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా ఎవరో రాసిచ్చినటువంటి కథలో నటుడు కాదు, ఎవరో రాసినటువంటి కల్పిత కథల్లో హీరో కాదు, నిజ జీవితంలో హీరో. ఒంటరిగా పార్టీని పెట్టి నీ పార్టీ 40 సంవత్సరాల పార్టీని నామరూపాలు లేకుండా 20 సీట్లకు పడేసినటువంటి చరిత్ర శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవాళ ఒంటరిగా గెలవలేక మీరు, మీ బావ, మీ శత్రువుగా మీరు భావించే లేదా మీకు పోటీదారుడిగా భావించేటటువంటి కుటుంబంతో చేతులు కలపాల్సినటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఏ చర్చ జరగాలి, ప్రజలకు మంచి జరిగేటటువంటి చర్చ జరగాలి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి చర్చ జరగాలి. కాల్పులు జరిగినటువంటి నువ్వు సైకోవా? పేదవాడికి పిడికెడు అన్నం పెట్టడానికి పరితపించి పేదవాడి గడపకి ప్రభుత్వాన్ని తీసుకెళ్లినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? ఒక్కసారి ఆలోచన చేయి. ఇక మీదట మీ యొక్క భాషను మార్చుకోవాలా, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త.
ఈరోజు పవిత్రమైనటువంటి శాసనసభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బాలకృష్ణ గారు ఒక సైకో అనేటువంటి విధంగా అభివర్ణించడం జరిగింది. ముఖ్యంగా నేను అడుగుతున్నా, ఏదైతే ఈ రాష్ట్రంలో ఎన్టీఆర్ గారికి ఒక పేరుంది, అటువంటి వారి కడుపును పుట్టి ఈ రోజు తన తండ్రి ఆశయాల్ని కనీసం నిలబెట్టడం చేతగాక మరి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిస్తే ఆయన వెనకాల ఉన్నటువంటి నిన్ను సైకో అనాలా, లేదా తండ్రి ఆశయాల కోసం పాదయాత్ర చేసి చక్కగా ఈ రోజు ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు చక్కటి పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు అనాలని అడుగుతున్నాను. మరి ఆ రోజున ఒకసారి బాలకృష్ణ గారు ఆయన యొక్క తీరు ఏమిటంటే, సినిమాలోనే ఈయన హీరో అని చెప్పుకుంటాం, బయట జీరో. అదేవిధంగా ఈ బాలకృష్ణ గారు ఏదైతే సినిమాల్లోనే దబ్బిడి దిబ్బిడి అనుకున్నాం, నిత్య జీవితంలో కూడా ఇతను దబ్బిడి దిబ్బిడే. ఉదయం 8 గంటల తర్వాత మాట్లాడిన మాట సాయంత్రం 8 దాటితే మారిపోద్ది బాలకృష్ణ గారి మాట. ఇది అందరూ చెప్పుకునేటువంటి విషయం. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం నేను చెప్తున్నాను, అది ఏమిటంటే, ముఖ్యంగా మరి ఏదైతే ఇతను మందు తాగి తప్ప తాగి ఆ రోజు ఇతను సెక్యూరిటీ చూస్తున్నటువంటి వారి మీద కాల్పులు జరిపిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అటువంటి తరుణంలో ఇతనికి స్వయాన భావమైనటువంటి చంద్రబాబు నాయుడు ఏమో ఇతని లోపలుంటే కనీసం పలకరింపు కూడా వెళ్ళని పరిస్థితి ఉంటే, ఆ వేళ రాజశేఖర రెడ్డి గారు కాళ్లు పట్టుకుంటే ఇతను దయదలిచి వదిలిపెట్టేసిన పరిస్థితుల్ని ఒకసారి బాలకృష్ణ గారు గుర్తు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేసేటువంటి హక్కు గాని, లేదా ఆయన మీద మాట్లాడే నైతిక విలువలు గాని నీకు లేవని, నువ్వు ఉదయం 8 గంటలకు ఒకటి మాట్లాడితే సాయంత్రం 8 దాటితే వేరే మాట్లాడే నీలాంటి తాగుబోతుడు మాటలకి అసెంబ్లీలో విలువ ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి అటువంటి దబ్బిడి దిబ్బిడి మాటలు మాట్లాడకుండా, మరి ఏదైతే సినిమాల్లో నువ్వు హీరో అయి ఉండొచ్చు, రాజకీయాల్లో హీరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో. మీరందరూ కలిపిన మీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న ఓడించారు. కానీ మీ అందరూ ఒకవైపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకడు ఒకవైపు ఉన్నాడు. అది రియల్ హీరో అంటే నలుగురు ఐదుగురు కలిపి మరి ఒకడి మీద యుద్ధానికి వెళ్ళినటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోని ఏ రకంగా మాట్లాడతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. నేను హిందూపురం ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఎటువంటి తాగుబోతుడిని గెలిపించి మీ నియోజకవర్గం కూడా నష్టపోతుంది. వచ్చేసారన్నటువంటి తాగుబోతు కాకుండా మీ పట్ల, మీ పనుల పట్ల, మీకున్న కష్టం పట్ల మరి విలువైనటువంటి నైతిక విలువ ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకుని మరి హిందూపురం ప్రజలు కూడా మరి వచ్చేసారి ఈ బాలకృష్ణ గారు దబ్బిడి దిబ్బిడి గారికి బుద్ధి చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థలో అత్యున్నత వ్యవస్థలుగా ఉన్నటువంటి పార్లమెంట్లో లోక్సభ గాని రాజ్యసభ, అలానే ఇక్కడ అసెంబ్లీ శాసన మండలిలో సభ్యులు చాలా హుందాగా వ్యవహరించాలి. కానీ 79 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఈ రోజు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు బాలకృష్ణ వ్యవహరించినటువంటి తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా.
ఎందుకంటే రెండు చేతులు జేబులో పెట్టుకొని ఒక తాగినటువంటి వ్యక్తి ఊగుతూ ఎలా వాగుతాడో సేమ్ డిట్టోగా అలా ఈరోజు బాలకృష్ణ వ్యవహరించాడు. దానికి డిప్యూటీ స్పీకర్గా స్పీకర్ చైర్లో కూర్చున్నటువంటి రఘురామకృష్ణరాజు కానీ, అక్కడ ఉన్నటువంటి మిగిలిన శాసన సభ్యులు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ ఎక్కడా కూడా ఖండించకుండా ఇకఇకలో పక్కపక్కలతో అసెంబ్లీ అంటేనే ఉన్నటువంటి గౌరవాన్ని ఈరోజు దిగజార్చారని చెప్పాలి. సినిమాల్లో అతను హీరో అవ్వచ్చు, ఎందుకంటే డూపులను పెట్టుకోను 10 సార్లు 10 టేకులు తీసుకోను ఒక డైలాగ్ చెప్పు, సినిమాల్లో హీరో. కానీ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేట్గా రియల్ హీరో. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకోగాడు అంటూ నోటికి ఏదొస్తే అది అద్దు అదుపు లేకుండా, ఎందుకంటే మెంటల్ సర్టిఫికెట్ ఉంది తనకి. మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారంటే ఒక ఎవరైతే బాలకృష్ణ గారే. అలాంటి మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా మెంటల్ వాళ్ళు ఎలా మాట్లాడతారో అలానే ఈరోజు అసెంబ్లీలో వ్యవహరించాడు. అసెంబ్లీకి వచ్చేటప్పుడు mental condition and drunk and drive, అంటే డ్రింక్ చేసి వచ్చారా లేదా కూడా టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడతా ఉందంటానికి ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తేనే అర్థమవుతా ఉంది. నీకు చిరంజీవి గారికి ఏం గొడవలు చేస్తే అవి మీరు మీరు సావండి, మీరు మీరు కొట్టుకోండి, లేదంటే మీరు మీరు కాళ్ళు పట్టుకుంటారు, ఇంకేదైనా పట్టుకుంటారు, పట్టుకోండి, మీ ఇద్దరికి అలవాటే కాబట్టి. ఇప్పుడు దుర్గేష్, కందుల దుర్గేష్ మంత్రి గారిని 9వ ప్లేస్లో పెడితే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో సోయిని మాట్లాడావా అసెంబ్లీలో? అసెంబ్లీలో సోయిని మాట్లాడావా? ఏ రోజన్నా హిందూపురంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఏ రోజన్నా అసెంబ్లీలో మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? నీ ఇంట్లో కాల్పులు జరిగితే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి భిక్ష వల్ల ఈరోజు నీ కుటుంబం అంతా ఈరోజు దర్జాగా ఉండగలిగారు, లేదంటే ఎప్పుడో రోడ్డును పడేవాళ్ళు. కనీస ఇంగిత జ్ఞానం కానీ విశ్వాసం కానీ లేదు. నీ దగ్గరికి ఎవరైనా సెల్ఫీ తీసుకోవడానికి వస్తే వాళ్ళని కొడతావు. ఆడవాళ్ళని చూసి కడుపైనా చేయాలి, లేదంటే ముద్దైనా పెట్టాలంటావు. అది నీ నీచమైనటువంటి క్యారెక్టర్. నువ్వు ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద కారు కోతలు కూసావు. ఇప్పటికైనా ఒళ్ళు నోరు రెండు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడు. ఇలానే పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మెంటల్ గాలని ఎక్కడ ఏం చేయాలో తెలుసు కదా, అదే ప్రజలు చేస్తారన్నటువంటి విషయం గుర్తుపెట్టుకో. గొలుసులతో కట్టేయించుకునేటటువంటి సిచ్యువేషన్కి వెళ్ళొద్దని చెప్పి బాలకృష్ణ గారికి చెప్తా ఉన్నాం.
ఒక పెద్ద సినిమా నిర్మాత, నాకు తెలిసి బెల్లంకొండ సురేష్ అనుకుంటాను, చాలా కాలం హాస్పిటల్లో ఉన్నాడు. బాలకృష్ణ షూట్ చేస్తే పాపం ప్రాణాపాయం నుంచి బయటకు వచ్చాడు. సొంత జ్యోతిష్కుడు సత్యనారాయణ గారు అనుకుంటాను, ఆయన పరిస్థితి కూడా అదే. వీళ్ళిద్దరితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్, నేపాల్ గార్డ్ అనుకుంటాను, అతను చనిపోయాడు. ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు మానవతావాది కాబట్టి ఎన్టీఆర్ కుటుంబం మొత్తం వచ్చి రాజశేఖర రెడ్డి గారి కాళ్ళ మీద పడితే, ఆ రోజు పురంధరేశ్వరి గారు బాలకృష్ణ గారు, మీ అక్కను అడగండి, మీ అక్కో చెల్లో, ఆ రోజు నీ కండిషన్ ఏంటి? నిన్ను తప్పించడం కోసం నీ మెంటల్ పరిస్థితి సరిగా లేదని నువ్వు ఒక మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని, ఆ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, నా దగ్గర ఉంది. తనకు మెంటల్ స్టెబిలిటీ లేదని, ఇతనికి కాస్త మెంటల్ ఉందని ఒక సర్టిఫికేట్ తెచ్చుకొని బయటపడిపోయావు.
జేబుల్లో చేతులు పెట్టుకుని మాట్లాడే విధానం, ఆ హై హ్యాండెడ్నెస్ అసలు ఏంటి అని అసలు అర్థం కావట్లే. ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు? అంటే ఈ తరహాలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మీకు ఏదన్నా ఉంటే మీ అల్లుడికో మీ బావకో మీరు కంప్లైంట్ చేసుకోండి, అంతేగాని తొమ్మిదో పేరు వేసారు నా పేరు, అది మీకు అసెంబ్లీలో చెప్పాలా? ఏదన్నా ఉంటే మీరు మీ పార్టీ మీటింగుల్లోనో లేకపోతే మీ దాంట్లోనో పెట్టుకోండి. అంటే మీ స్థాయి ఏంటనేది మీ జనసేన వాళ్ళు చూపించారు తొమ్మిదో పేరు వేసి. అసలు మీరు మాట్లాడే విధానం, అసలు నేను అడుగుతా ఉన్నా, డైరెక్ట్గా అసెంబ్లీలో మీరు ఈ పదజాలం వాడచ్చా? బహుశా బ్రీత్ అనలైజర్ పెట్టాలేమో అసెంబ్లీకి వచ్చినప్పుడు కూడా మీకు. ఆ రకమైన పరిస్థితులు మీరు ఈ అసెంబ్లీలో తీసుకొస్తున్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, అది మర్చిపోవద్దు.